దాసాంజనేయ స్వామి వారి భక్త బృందంచే విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు చిట్టినగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు రత్నమాచార్యులు మరియు శ్రీ శివజ్ఞాన పీఠాధిపతి శ్రీ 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 శివాచార్య స్వామి జీ చేతుల మీదుగా శ్రీ దాసాంజనేయ స్వామి పునఃప్రతిష్ఠ మరియు శాంతి హోమాలు అత్యంత భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీ దాసాంజనేయ స్వామి భక్త బృందం వారు మాట్లాడుతూ బుధవారం చివరి రోజు స్వామివారికి శ్రీ వాగు వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన అర్చకులు డాక్టర్ విన్నకోట శ్రీనివాసరావు శర్మ మంత్రోచ్చరణతో ప్రత్యేక పూజలు, కర్పూర నీరాజనం, తీర్థప్రసాదాలు అందజేశామని తెలిపారు. కొంపెల్లి శ్రీనివాస్ (విశ్వ హిందూ పరిషత్) విహెచ్పి దంపతులు చేతుల మీదుగా ప్రతిష్ఠ హోమాలు మరియు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దేవస్థాన భక్త బృందం ఆధ్వర్యంలో ప్రతిష్ఠ రోజున స్థానిక భక్తులకు స్వామివారి అన్నప్రసాద వితరణ మరియు మూడు రోజుల పాటు వరుసగా మహిళా బృందంచే సాయంత్రం పూట హనుమాన్ చాలీసా పారాయణం, భజనలు మరియు స్వామివారి కీర్తనలు ఆలపించడం జరిగింది. అలాగే మూడు రోజుల పాటు ఉదయం సాయంత్రం స్థానిక భక్తులకు ప్రసాదాలు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి పొట్టి శ్రీహరి, కుమ్మ రమేష్, కామరాజ్ హరీష్ కుమార్, మురళి, గురునాథం, నాగబాబు, భక్త బృందం సభ్యులు మరియు స్థానికులు స్వామివారి సేవలో పాల్గొని భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తీర్థ ప్రసాదాలను అందజేశారు.
శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మా జగవందన
విద్యావానా గుణి అతి చాతుర రామ కాజ కరివేకో అతుర.
ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతా మన బసియ.
ప్రభు చరిత్ర సునివేకో రసియ రామ లఖన సీతా మన బసియా.
దక్షిణాయ మాసే కృష్ణపక్షే నవమ్యా పుష్పేణ నక్షత్రే సింహరాశి శ్రీమాన్ శ్రీమాన్ శ్రీమాన్
శుభయోగే శుభకరణయం గుణశేష్టాయాం శుభదో శ్రీమాన్ శ్రీమతః సుకుమార్ సుకుమారస్య Mohan Sai నామధేయస్య Pradeep నామధేయస్య K S R builders development అస్తు ధాస్తు ధాస్తు శ్రీ దాసాంజనేయ స్వామి కరుణాకటాక్షమస్తు.
Mohan Sai Pradeep K S R builders and developers.
సాధుపాటి గోత్రభోస్య రమేష్ నామధేయస్య లావణ్య నామ్యః ఋషి ఋషికుమార్ నామధేయస్య సాయి శతనామ్యః సకుటుంబానాం క్షేమస్థవ్యాస్తు. అస్య మానస్య బ్రహ్మశ్రీ గోత్రభోస్య హరీష్ కుమార్ నామధేయస్య శీఘ్ర పాణిగ్రహస్తు వాంఛాస్తు అకటైజాస్తు విషయం ప్రతిషేధాస్తు శ్రీ జనదాస్తు మనోవాంఛాస్తు శ్రీ
Vishwa Hindu Parishad.
గోత్రం చెప్పు.
దాసాంజనేయ స్వామి కరుణాకటాక్షస్తు ధాస్తు.
గోత్రస్య
ఓం శ్రీ వీరాంజనేయ స్వామి త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తే. ఓం లక్ష్మీ నారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణి హిరణ్యగర్భాయ పుత్రాభ్యా నమః. సీతారామాభ్యా నమః. సీతామరామాభ్యా నమః. రామచంద్ర లక్ష్మణాంజనేయ స్వామి నమః. ఓం హరే ఓం ఆంజనేయాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం హనుమతే నమః. ఓం రామస్వరూపే నమః. ఓం సత్యవాదే నమః. ఓం జయప్రియాయ నమః. ఓం జయప్రియాయ నమః. ఓం యజ్ఞశ్రీవరాయ నమః. ఓం శ్రీ వీరాంజనేయ స్వామి నమః. ఓం శ్రీ దాసాంజనేయ స్వామి నమః. ఓం నానా లక్షణాభ్యా పుష్పై పూజయామి. సుగంధాపత్రాణి పూజామో ప్రచేత్స ప్రవేశోభూత్వాజాతం ప్రియ పంచ సంచ శ్రీకాంత వేదానందగర్తమచ్చేవ చిక్రీసాక్షేత్రే పుత్రంజీ దేవదేవతా పద్మాని పద్మూరు పద్మాక్షేమనామదత్వాశేషోక్యమామ్య అస్వదాయి చ గోదాయి ధనదాయ మహాధరం మేవుతాం దేవి సర్వదే పుత్ర భూతున్నాన్ తత్వాచ వికర్తం ప్రజానాం భవతు వాత్సల్యంలో భూనాస్వామతి భవంతి కృతపుణ్యానాం ముక్తానాం శ్రీ సోస్తం జపేరోస్త బీజానం పురోగతే పద్మప్రియ పద్మిని పద్మాస్తే పద్మాలయ పద్మలాయ దాక్షి విశ్వప్రియ విశ్వమానకూడి తత్పాద తత్వా యాసా పద్మాసనస్థ యుగ పద్మపత్ర ఇదాక్షి గంభీరా ప్రాప్తో ప్రియ లక్ష్మీ దివ్యగజేత్రే మణిదేస్తాం పద్మాస్త మమ సుగృహే సర్వమాంగళయుక్తాం శ్రీ వీరా దాసాంజనేయ స్వామి నానాత్మ పుష్పై పూజాం సుగంధాని పత్రాణి పూజ నానా లక్షణ పుష్పై పూజా సుగంధ పత్రాణి పూజయామి. తీర్థమృతం బ్రహ్మ అతి యోన ప్రచోదయాత్. బ్రహ్మ భూతమర్చనా గైంకరం సిద్ధ్యర్థం ఫలోపహార నివేదయామి. నివేద శుద్ధ ఆచమనం సమర్పయామి. అర్చనా కైంకర్య సిద్ధ్యర్థం ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. ఓం ధాన్యమాత్రం మదోమంతదాదే మనవ్యో తానేతి ఏకదా బ్రహ్మణపారం ఏకదేవాతే దాతే సామ్రాజ్యం లోక్యం వైరాజ్యం పరమేశం మహారాధివాధిపత్యం శ్రీ ఆంజనేయ స్వామి నమః. ఓ జయ బోలో ఆంజనేయ స్వామికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ భక్త హనుమాన్ కి, రామ్ భక్త హనుమాన్ కి, రామ్ భక్త హనుమాన్ కి. త్వం యజ్ఞత్వం వహత్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాభావో జ్యోతిర్త్వం బ్రహ్మభూతసూర ఈశాన సర్వవిద్యానాం ఈశ్వరలోకానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోది బ్రహ్మ శివో మే సదాశివం. శ్రీ దాసాంజనేయ స్వామి నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. రావ గోత్రభోస్య శ్రీనివాసనామధేయస్య గాయత్రినామ్యః దుర్గామలేశ్వరనామధేయస్య పూజనామధేయస్య వంశీకృష్ణనామధేయస్య కుటుంబాస్తు శ్రీ దాసాంజనేయ స్వామి కరుణావస్తు తథాస్తు.
గాయత్రి, దుర్గామల్లేశ్వరరావు, పూజ, వంశీకృష్ణ.
అయ్యా ప్రదర్శన.
జై జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారాలు. ఈ రోజున గొల్లపాలెంగట్టులో వెంచేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి దేవస్థానం పునర్ప్రతిష్ఠ చేయడం జరిగింది. గత నలభై సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం స్వామివారు జీర్ణ వ్యవస్థకు రావటం వల్ల మరలా పునర్ప్రతిష్ఠని, వాయు ప్రతిష్ఠని చేయడం జరిగింది. నిన్న సోమవారం అనగా పది పది పన్నెండు పది పద పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాలకు స్వామివారిని వాయు ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హోమాలు అలాగే అన్న సంతర్పణ కార్యక్రమం అద్భుతంగా ఈ దాసాంజనేయ స్వామి భక్త బృందం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు మూడో రోజు స్వామివారికి అర్చన అభిషేకం నిర్వహించడం జరిగింది. కావున స్థానిక భక్తులు స్వామివారిని నిత్యం దర్శించుకొని ఆ రాముల వారి ఆశీర్వాదం అలాగే హనుమంతుని ఆశీర్వాదం అందరూ కూడా పరిపూర్ణంగా పొందాలని, నిత్యం స్వామివారిని దర్శించుకొని పూజ కార్యక్రమం నిర్వహించాలని, అలాగే స్వామివారి ఆశీస్సులు ఎల్లప్పుడూ స్థానికుల మీద అలాగే భక్తుల మీద హిందూ బంధువుల మీద ఎల్లప్పుడూ కూడా నిత్యం విరాజిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు శ్రీ దాసాంజనేయ స్వామి భక్త బృందం. జై శ్రీరామ్, జై హనుమాన్.
మన వాగు సెంటర్ ఎదురుకుండా ఏం చేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవస్థానంలో ఈ రోజు ప్రతిష్టా కార్యక్రమం తర్వాత మూడు రోజు ఆ స్వామివారి అనుగ్రహం మాకు మా మీద కలిగిందండి. నన్ను పిలిచి అర్చన చేయమన్నారు. ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, అలాగే ఆ స్వామివారి అనుగ్రహం ఎప్పుడు ఇక్కడ ప్రజలందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ దాసాంజనేయ స్వామి కరుణాకటాక్షాలు ఎల్లవేళలా ఉండి సుఖ సంతోషాలతో భోగభాగ్యాలు కలియుగంలో మన ప్రత్యక్ష దైవం ఆంజనేయ స్వామి అండి. ఈ ఆంజనేయ స్వామి పూజ చేయడం వల్ల సర్వ దుష్టులు ఏదైనా సరే కనుమరవుతాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
మరి గొల్లపాలెంగట్టు ప్రాంతంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ దాసాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని మరి స్వామివారి యొక్క పునర్ప్రతిష్ఠా కార్యక్రమం మొన్న పదమూడు పది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నాడు చేసుకోవడం జరిగిందండి. ఈ గుడి చరిత్ర ఏంటంటే ఈ ప్రాంతంలో ఒక వానరం తిరుగుతూ ఉండేదండి. తల్లి పిల్ల పిల్ల కరెంట్ షాక్ కొట్టి ఇక్కడ చనిపోవడం వల్ల ఆ వానరాన్ని ఇక్కడ సమాధి చేసి దానిపైన ఈ యొక్క విగ్రహాన్ని, ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని పూర్వీకులు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇక్కడ స్థాపించారండి. అప్పటి నుంచి ఈ ప్రాంతాన్ని కోతిబొమ్మ సెంటర్ గా అందరూ కూడా పిలుస్తూ ఉండేవారు. మరి ఆ స్వామివారు జీర్ణ వ్యవస్థకి బాగా ఆ స్వామివారు పాడైపోవడం వల్ల మరి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా మా యొక్క దాసాంజనేయ స్వామి వారి ఆ దేవస్థాన భక్త బృందం ఎవరైతే ఉన్నారో అందరూ కుర్రోళ్ళు అందరం కూడా అనుకొని ఈ యొక్క దేవస్థానాన్ని మరి పునర్ప్రతిష్ఠించాలి, అభివృద్ధి చేయించాలి, బాగా మంచిగా నిర్మించాలని చెప్పేసి అని సంకల్పించి చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క దేవస్థాన పునర్నిర్మాణానికి మరి దాతలు అనేక మంది సహకరించారు. దాంట్లో ప్రముఖంగా మరి విశ్వ హిందూ పరిషత్తు నగర సహాయ కార్యదర్శి అయినటువంటి కోంపెల శ్రీనివాసరావు గారు దగ్గరుండి ఈ యొక్క దేవస్థాన పునర్నిర్మాణంలో ఒక భూరి విలాలంగా ఇచ్చి స్వామివారి పునర్నిర్మాణ ప్రతిష్టా మహోత్సవం కూడా ఆయన చేతుల మీదుగా జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క విశిష్ట విశిష్టతలు ఏంటంటే స్వామివారికి కోరిన కోరికలు తీర్చేటువంటి స్వామివారిగా ప్రసిద్ధి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే ఐదింటికి ఆరింటికి పనికి వెళ్ళేటువంటి అందరూ కూడా భక్తులు ఉంటారు. ఉదయం వెళ్లే ముందు స్వామివారికి దండం పెట్టుకుని వెళ్తే ఆ కార్యం శుభఫలంగా జరిగిద్దని చెప్పేసి అని శుభసూచకం. ఆ రకంగా స్వామివారు ఇక్కడ విరాజిల్లుతున్నారు. మరి మునుముందు రోజుల్లో భక్తులు విరివిగా స్వామివారి సన్నిధానానికి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాం.
జై జై శ్రీరామ్ అండి. గొల్లపాలెం గట్టు మీద వేచి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి ఆలయం పునఃప్రతిష్ఠ మొన్న పదమూడవ తారీఖు చాలా గ్రాండ్గా జరిగిందండి. ఆ రోజు అన్నదాన కార్యక్రమం, హోమం, స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అన్ని జరిగినాయి. దీనికి మాకు బాగా సహకరించిన మా విశ్వ హిందూ పరిషత్ చే- సహాయ కార్యదర్శి కోంపల సీనన్న గారికి, మా వెనకుండి అన్ని నడిపించి గుడి డెవలప్మెంట్కి అన్ని బాగా చేసి, అలాగే ఆ స్వామివారిని బాగా పునఃప్రతిష్ఠ చేసి, ఇలా దాసాంజనేయ భక్త బృందం కమిటీ కుర్రోళ్ళు కూడా బాగా హెల్ప్ చేసి, చుట్టుపక్కల ఉన్నోళ్ళు, ఇందాడ హరీష్ గారు, మా హరీష్ గారు చెప్పినట్టు ఈ దేవాలయానికి ఒక కథ అది ఇందాడ మా హరీష్ గారు చెప్పారు. కోరిన కోరికలు తీర్చుకునే స్వామి. జై హనుమాన్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Like, subscribe and press the bell icon for new updates.